కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామంలో వెలసిన అవధూత శ్రీ హజరత్ షేక్ కొలిమి మహమ్మద్ తిక్కతాత ఉరుసును మహాశివరాత్రి పర్వదినాన గొప్పగా జరుగును. మంగళవారం గంధం జరగగా బుధవారం రోజున ఉరుసు, గురువారం జియారత్ జరుగును. ఈ తిక్కతాత ఉరుసుకు గ్రామ భక్తాదులు, పెద్దలు, జిల్లా నుండి ఏకాక ఇతర జిల్లాల నుండి ఎంతో మంది భక్తాదులు కోరిన కోరికలు నెరవేర్చుకుని ముడుపులు చెల్లించుకుని భక్తి శ్రద్ధలతో కొలిమి మహమ్మద్ తిక్కతాత దర్గాలో భక్తులు పాల్గొంటారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, భక్తదాతలు పాల్గొన్నారు.
కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామంలో వెలసిన శ్రీ హజరత్ షేక్ కొలిమి తిక్కతాత ఉరుసు బుధవారం గంధం, బేసారం జారత్ జరుగుతున్నది. ఇతర జిల్లాల నుంచి ఈ పెరవలి గ్రామంకి ఈ అనే వంటి దర్గాకి వచ్చి పాల్గొని పెరవలి గ్రామం పెద్దలు, పిల్లలు అందరూ వచ్చేసి ఈ గ్రామంలో అందరూ స్వామికి మొక్కుతూ చేస్తూ ఆయన మొక్కుబడులు చెల్లిస్తూ ఉంటారు. అయినా కానీ వాళ్ళ పనులు చేస్తూ ఉంటాడు. ఈ కార్యక్రమంలో ఎంతో వేలాది మంది భక్తులు పాల్గొని ఆయన ఆశీస్సులతో అందరికీ ఆయన బాగు చేస్తూ ఉంటాడు. ఈ కార్యక్రమం ప్రతి శివరాత్రి గత 30 ఏళ్ళ నుంచి కానీ ఆయన శ్రీ హజరత్ షేక్ కొలిమి తిక్కతాత గారి ఆధ్వర్యంలో నడిపించి ఆయన ఇలాగా జరుగుతుంది.